హలో మమ్మ, ఈరోజు మనం గుమ్మడికాయ ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. ఇది హోల్సమ్ అండ్ న్యూట్రిషియస్ మీల్ బేబీస్కి అండ్ టాడ్లర్స్కి. ఈ ఉప్మా బేబీస్ డైట్లోకి వెజిటబుల్స్ ఇంట్రడ్యూస్ చేయడానికి చాలా మంచి ఆప్షన్. క్విక్గా చేసుకోవచ్చు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కావాల్సింది హాఫ్ కప్ గ్రేట్ చేసిన పంప్కిన్, హాఫ్ కప్ ఉప్మా రవ్వ, 2 టేబుల్ స్పూన్ చాప్ చేసిన ఆనియన్స్, సన్నగా తరిగిన అల్లం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం సాల్ట్ టేస్ట్ కోసం, కొంచెం చాప్ చేసిన ఫ్రెష్ కొరియాండర్, 1 టేబుల్ స్పూన్ ఆలివ్ oil. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం వేయించాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్, కొంచెం అల్లం తురుము వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేట్ చేసుకున్న గుమ్మడికాయ కూడా వేసి కలిపి కొంచెం సేపు వేపుకోవాలి. 2 కప్స్ వాటర్ పోసి బాగా మరిగించాలి. నీళ్లు మరిగి ఎసరొచ్చాక ఉప్పు వేసి కలపాలి. ఇప్పుడు చిన్న చిన్నగా రవ్వ వేసుకుంటూ మంచిగా కలుపుతూ ఉండలు లేకుండా జాగ్రత్త పడాలి. ఇది కొంచెం దగ్గరయ్యేంత వరకు కలుపుకొని చివరిగా కొత్తిమీర వేసి మిక్స్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి గుమ్మడికాయ ఉప్మా రెడీ. ఇది కొంచెం వామ్గా ఉన్నప్పుడే సర్వ్ చేయండి. మనం వేయించుకున్న పుట్నాల పొడి వేసి కలిపితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఉప్మా న్యాచురల్గానే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పిల్లలకి తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. రవ్వ వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. పంప్కిన్ వల్ల ఫైబర్, వైటమిన్స్ కూడా ఉంటాయి. ఈ గుమ్మడికాయ ఉప్మా 6 మంత్స్ బేబీస్ నుంచి ఎవరికైనా ఇవ్వచ్చు. సాల్ట్ వేయకండి, అంతే. మీరు కూడా కొంచెం ఉప్మాని పికిల్తో టేస్ట్ చేయడం మర్చిపోకండి.